హలో ఫ్రెండ్స్, నమస్తే. కేసీఆర్ అరెస్టుకు రంగం సిద్ధం. అయితే కేసీఆర్ ఏ క్షణమైనా అరెస్ట్ కావచ్చని కోమటిరెడ్డి వెంకటరెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. దేశం విడిచి పారిపోయేందుకు ఆయన ఫ్యామిలీ ఏర్పాట్లు చేసుకుంటుంది మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. అందుకే గతంలో హైర్ చేసుకున్న స్పెషల్ ఫ్లైట్ క్యాన్సిల్ చేసుకోలేదు. మాజీ సీఎస్ సోమేశ్ కుమార్ దగ్గర ఐదు వేల ఎకరాలు ఉన్నాయి. అసెంబ్లీ సమస్యలు బండారం బయట పెడతానని ప్రకటన. నేనే చీఫ్ ఇంజనీర్ అని చెప్పుకుని కేసీఆర్ కట్టిన కాళేశ్వరం కుప్పకూలిపోయింది. దానిపై కేసు నమోదైంది. ఈ కేసులో ఏ క్షణమైనా కేసీఆర్ అరెస్ట్ కావచ్చు. అందుకని ఇక్కడ నుంచి మూటముల్లే సర్దుకుని కుటుంబంతో సహా దుబాయ్ పారిపోయింది కేసీఆర్ కుటుంబం ఏర్పాట్లు చేసుకుంటుంది. అందుకే సీఎంగా ఉన్నప్పుడు లీజుకు తీసుకున్న స్పెషల్ ఫ్లైట్ని ఇంకా క్యాన్సిల్ చేసుకోలేదు అని రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. సోమవారం నల్గొండలో మంత్రి మీడియాతో మాట్లాడారు. లక్ష కోట్లతో కట్టిన కాళేశ్వరం ప్రాజెక్టు ప్రపంచంలోనే పెద్ద వింత అని కేసీఆర్ చెప్పుకున్నారని, నిజంగానే అది మూడేళ్లలో కూలిపోయి వింత అనిపించుకుందని ఎద్దేవా చేశారు. రెవెన్యూ శాఖతో పాటు కీలకమైన ఇరిగేషన్, మున్సిపల్ ఇవన్నీ శాఖలు కూడా అవినీతికి పాల్పడ్డారని ఆయన ఆరోపణలు చేశారు. అయితే ప్రస్తుతం అయితే కేసీఆర్ని ఏ క్షణంలో అరెస్ట్ చేయొచ్చని మంత్రి చేసిన వ్యాఖ్యలు అయితే సోషల్ మీడియాలో ఇప్పుడు దుమారం రేపుతున్నాయి.